వ్యాఖ్యలు చేశారు. కాళ్లకు దండం పెట్టే సంస్కృతి వీడాలని పిలుపునిచ్చారు. ఇక నుంచి ఎవరైనా తన కాళ్లకు దండం పెడితే నేను వారి కాళ్లకు దండం పెడతానని చంద్రబాబు అన్నారు. ఇవాళ్టి నుంచి కాళ్లకు దండం పెట్టే విధానానికి ఫుల్ స్టాప్ పెడతానని తెలిపారు. ఇక తల్లిదండ్రులు భగవంతుడు కాళ్లకు దండం పెట్టాలి తప్ప నాయకులకు కాదన్నారు సీఎం. నాయకుల కాళ్లకు దండం పెట్టి ఎవరూ తమ గౌరవాన్ని తగ్గించుకోవద్దని చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో నాయకుల కాళ్లకు ప్రజలు, పార్టీ శ్రేణులు దండం పెట్టకూడదనే సంస్కృతి తన నుంచే ప్రారంభిస్తున్నానని సీఎం చంద్రబాబు అన్నారు. ఇక సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, కాళ్లకు దండం పెట్టే సంస్కృతిని వీడాలంటూ కూడా అది తన నుంచే ప్రారంభిస్తున్నానన్నట్లుగా కూడా సీఎం చంద్రబాబు అయితే వ్యాఖ్యానించారు. ఈ కామెంట్స్ మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మాధురి, రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆత్మగౌరవంతో, ఆత్మాభిమానంతో బతకాలి. కానీ గౌరవం తగ్గించుకునే విధంగా కూడా వేరే వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టేటువంటి సంస్కృతి వీడనాడాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ రోజు అయితే ఆయన చెప్పడం జరిగింది. ఈ రోజు ఆయన పార్టీ ఆఫీస్కి వచ్చారు. ప్రతి శనివారం కూడా ఆయన మంగళగిరి టీడీపీ సెంట్రల్ కార్యాలయానికి వస్తున్నారు. వచ్చినటువంటి సందర్భంలో అక్కడ పెద్ద ఎత్తున కూడా ఆయన కోసం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలతో పాటుగా కూడా ఈ సామాన్య ప్రజలు కూడా అక్కడికి రావటం జరుగుతుంది. వచ్చి వాళ్ళు వాళ్ళ వినతులను, వాళ్ళకున్న సమస్యలను వివరించే ప్రయత్నం చేస్తున్నారు. దానిని వాళ్ళు ఏంటంటే ఒక పేపర్ రూపంలో ఆయనకు అందిస్తున్నటువంటి క్రమం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఆయన పార్టీ కార్యాలయానికి వచ్చినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు, ప్రజలు అదే పనిగా కూడా ఆయనకి కాళ్ళకి నమస్కారం చేసేందుకైతే వాళ్ళైతే వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన కొంత అయితే అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరు కూడా నాయకులకి కాళ్ళకి మొక్కవాల్సిన అవసరం లేదు, ఎవరి గౌరవాన్ని తగ్గించుకునే విధంగా కూడా ప్రవర్తించాల్సిన అవసరం లేదు, ఆత్మగౌరవం ఆత్మాభిమానంతోనే ఉండాలి, కేవలం భగవంతుడికి అదే విధంగా తల్లిదండ్రులకు మాత్రమే ఈ కాళ్ళకి నమస్కారం వందనం చేయాలి, కానీ ఎవరికి పడితే వాళ్ళకి చేయకూడదు అని ఆయన అయితే అన్నాడు. ఈ రోజు నుంచి ఎవరైనా సరే తనకి కాళ్ళకి నమస్కారం కనుక చేసినట్టయితే తాను వెంటనే కూడా వాళ్ళకి ప్రతి నమస్కారం చేస్తానని చెప్పి అన్న పరిస్థితి. అదే విధంగా కూడా ఈ వివిధ పార్టీలకు చెందిన నాయకులు కానీ లేకపోతే దానికి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని ఆయన అయితే చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఏ నాయకుడు కూడా ఈ ప్రజలు వచ్చిన సందర్భంలో వాళ్ళకి కాళ్ళకి నమస్కారం చేస్తున్నటువంటి ఈ పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం దాన్ని అడ్డుకోవాలని చెప్పి ఆయన అయితే పిలుపునివ్వటం జరిగింది. అది ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాను, ఈ మార్పు అనేది ఈ రోజు నుంచే బిగిన్ అవుతుంది. ఎవరు కూడా నాయకుడు కాళ్ళకి మొక్కద్దు, భగవంతుడికి తల్లిదండ్రులకు మాత్రమే మొక్కమని ఆయన మొట్టమొదటిసారిగా కూడా ఈ పిలుపునిచ్చారు. ఈ రోజు నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తానని ఆయన చెప్పిన పరిస్థితి అయితే కనపడింది.
Right, thank you Ravikrishna.